Hi friends, welcome to BD Farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. సబ్స్క్రైబర్స్కి ఫ్రెండ్స్కి ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. మన బీడీ ఫార్మ్ ఛానల్లో ప్రజెంట్ 7K subscribers reach అయింది. మన ఛానల్ని ఎంతగా సపోర్ట్ చేస్తున్న ప్రతి సబ్స్క్రైబర్స్కి పేరు పేరున ధన్యవాదాలు. ఈ వీడియో వచ్చేసి సేల్స్ వీడియో. ఈ వీడియోలో 4 మెట్ట వాటం జాతికి సంబంధించిన పిల్లలు, 2 డబుల్ బాడీ పట్టా పుంజు పిల్లలు సేల్కి ఉన్నాయి. ముందుగా ఈ పిల్లల విషయానికి వస్తే ఇవి 4 ఉన్నాయి. 2 వచ్చేసి పుంజులు, 2 వచ్చేసి పెట్ట పిల్లలు. వీటి ఏజ్ వచ్చేసి ప్రజెంట్ 3 మంత్స్ అబోవ్, 3 మంత్స్ నిండిపోయింది, 4th month జరుగుతుంది ప్రజెంట్. ఈ వీటిలో 2 వచ్చేసి కాకి పిల్లలు, పెట్టలు 2 కాకులు అవుతాయి. ఈ పుంజులు 2 వచ్చేసి డాగ పుంజులు. ఈ 4 పిల్లలకి వ్యాక్సినేషన్లు అన్నీ పూర్తయిపోయాయి ఇప్పటి వరకు. తీసుకెళ్ళిన వాళ్ళు ఒక 15 డేస్ 20 డేస్ తర్వాత వ్యాక్సినేషన్ చేసుకుంటే సరిపోద్ది. ఈ 4 పిల్లలు విడివిడిగా ఇవ్వము, 4 బల్క్ కాస్ట్ చెప్తున్నాను, 4 ఒకరికే ఇస్తాము. ఈ 4 కాస్ట్ వచ్చేసి 6000 రూపీస్ చెప్తున్నాము, స్మాల్ డిస్కౌంట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి 2 పట్టపుంజులు ఉన్నాయి. వాటిలో ఇది వచ్చేసి మొదటిది. ఇది వచ్చేసి ఎర్రనెమలి కింద వస్తుంది. ఈ హైట్ వచ్చేసి ప్రజెంట్ 22.5 ఉంటుంది. వెయిట్ వచ్చేసి 2.5 కేజీస్ ఉంటుంది. వీటి ఏజ్ వచ్చేసి ఈ పుంజు, దీని తర్వాత వచ్చే పుంజు రెండు ఒకే కారులో పుట్టిన పుంజులు ఇవి. వీటి ఏజ్ వచ్చేసి రెండింటికి ప్రజెంట్ 9 మంత్స్, 9 నెలలు రన్ అవుతూ ఉంది. ఇవి రెండు డబల్ బాడీ పుంజులే. ఇవి నెక్స్ట్ సంక్రాంతికి వచ్చేపటికి ఏజ్ 13 మంత్స్ అలా ఉంటాయి. ఇది వచ్చేసి రెండో పుంజు. ఇది ఈ పుంజు విషయానికి వస్తే ఇది కూడా సేమ్ ఏజే. హైట్ వచ్చేసి ఇది కూడా అంతే 22.5 అబోవ్ ఉంటుంది. వెయిట్ వచ్చేసి ఇది కూడా అంతే సేమ్ 2.5 కేజీస్ పైనే ఉంటుంది. ఈ పుంజు రంగు విషయానికి వచ్చేపటికి ఇది గౌడ్ నెమలి కింద వస్తుంది. పింగళవంతులో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. మా అడ్రస్ వచ్చేసి కృష్ణా డిస్టిక్ గుడివాడ దగ్గర. ఏపీ తెలంగాణలో మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తాము. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మీవే. ఈ 2 పుంజులు కాస్ట్ వచ్చేసి రెండు విడివిడిగా చెప్పట్లే, రెండు కలిపి చెప్తున్నాను. రెండు కలిపి 6000 రూపీస్కి ఇస్తాము. వీటిలో స్మాల్ డిస్కౌంట్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు కింద నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. ఈ రెండు పట్టా పుంజులు ఇంకా కోత పెట్టలేదు. ప్రజెంట్ అయితే 9 మంత్స్ ఈ ఏజ్. ఇవి తీసుకెళ్ళి విడిగా పెట్టుకుని మనం రెడీ చేసుకుంటే వచ్చే సంక్రాంతికి ఖచ్చితంగా రెడీ అయిపోతాయి. ఆ పిల్లల గురించి కానీ ఈ పట్టా పుంజుల గురించి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కింద నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. Thanks watching video. Please like, share and subscribe my channel. Thank you.